ఇండియన్ సెలబ్రిటీస్ వీళ్ళ జీవితం కొంచెం భిన్నంగా ఉంటుంది. వీళ్ళు ప్రైవేట్ లైఫ్‌ని గడపడానికి ఇష్టపడతారు. వీళ్ళు ఎక్కువగా పబ్లిక్‌ని అట్రాక్ట్ చేయడానికి, పబ్లిక్‌ని తమ వైపు తిప్పుకోవడానికి చాలా కష్టపడతారు. డబ్బులు ఎక్కువగా డిమాండ్ చేస్తారు. ఆ డబ్బుతో లగ్జరీగా ఖర్చు పెడతారు. విశాలవంతమైన ఇళ్లల్లో ఉంటారు. ఫారెన్ ట్రిప్స్ ఎక్కువగా చేస్తారు. వీళ్ళు బాడీ మెయింటెనెన్స్ కోసం ప్రతిరోజు ఎక్సర్సైజ్ చేస్తారు. మితమైన ఆహారం, సెలెక్టెడ్ ఫుడ్‌నే తీసుకుంటారు. ఇవన్నీ ఇండియన్ సెలబ్రిటీస్ చేసేటివి. సెలబ్రిటీస్ హోదా వస్తే తప్పదు చాలా మందికి. ఇండియాలో సెలబ్రిటీస్ అంటే cinema actors, politicians, sports persons, social media influencers అయి ఎక్కువగా ఉంటారు. విపరీతమైన పిచ్చి వీళ్ళంటే జనాలకి. ఈ వీడియోలో ఇండియన్ సెలబ్రిటీస్ జీవన విధానం గురించి, ఆహారపు అలవాట్ల గురించి, రోజు ఏం చేస్తారు ఖాళీ సమయాల్లో, వాళ్ళ మెయింటెనెన్స్ కోసం ఎన్ని కోట్లు ఖర్చు పెడతారో చెప్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఛానల్ ఫాలో అవ్వండి. సెలబ్రిటీ అంటే ఒక పబ్లిక్ ఫిగర్. ఎవరైనా ఈజీగా గుర్తుపట్టేస్తారు. కానీ చాలా ప్రైవేట్‌గా ఉంటారు. జనాల్లో తిరగరు. తిరిగితే ఖచ్చితంగా సెక్యూరిటీతో మెయింటైన్ చేయాలి క్రౌడ్‌ని. అందుకే ఎక్కువగా బయటికి రారు. ప్రైవసీ ఉండదని. మాక్సిమం సెలబ్రిటీస్ బయటికి రాకపోవడానికి కారణం ఇదే. జనాలు ఫోటోల కోసం ఎగబడతారు. సినిమా వాళ్ళని చూస్తే ఒక్కో సినిమాకి కోట్లు తీసుకుంటారు. మరలా బ్రాండ్ ఎండోర్స్‌మెంట్లు 1 నుంచి 10 కోట్ల దాకా తీసుకుంటారు. ఈవెంట్స్ కోసం చాలా డబ్బులు డిమాండ్ చేస్తారు. షాప్ ఓపెనింగ్స్ కానీ, ఈవెంట్స్‌కి రావడానికి కానీ ఎక్కువగా తీసుకుంటారు. వీటి వల్ల చాలా డబ్బులు సంపాదిస్తారు ఇండియన్ యాక్టర్స్. ఆ డబ్బుని విశాలవంతమైన అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఫెసిలిటీస్ అందించే వాటిపై ఖర్చు పెడతారు. లగ్జరీ హోమ్స్ 10 నుంచి 15 కోట్ల దాకా ఉంటాయి. కార్స్ అయితే 2 నుంచి 3 దాకా ఉంటాయి. ఒక్కొక్కటి 4 నుంచి 5 కోట్ల దాకా ఉంటాయి. వీళ్ళు డ్రెస్సెస్ కానీ, షూస్ కానీ, వాచెస్ కానీ 10 లక్షల దాకా ఖర్చు పెడతారు. డైలీ బాడీ చెకప్ చేయించుకుంటారు. దానికి జిమ్ ట్రైనర్స్ సపరేట్‌గా ఉంటారు. ఫుడ్ అయితే చాలా ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటారు. ఎనర్జీ, హెల్తీ ఇచ్చే ఫుడ్డే ఎక్కువగా తీసుకుంటారు. జనాల్ని అట్రాక్ట్ చేయాలంటే తప్పదు హీరోయిన్స్‌కైనా, హీరోస్‌కైనా. సెలబ్రిటీస్ లైఫ్ ఒక పక్కే బాగుంటుంది. ఇంకో పక్క చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళని వాళ్ళు మర్చిపోయి జనాల కోసమే అన్నట్లు బతకాల్సి ఉంటుంది. పాపరైజీలను మెయింటైన్ చెయ్యాలి. సోషల్ మీడియా పేజెస్‌ని మెయింటైన్ చేయించుకుంటూ ఉండాలి. అప్డేటెడ్‌గా ఉండాలి. మీడియాని ఆకర్షించాలి. అలా అయితేనే అవకాశాలు వస్తాయి. సెలబ్రిటీస్ నార్మల్‌గానే బిజీగా ఉంటారు. 10 నుంచి 12 గంటలు షూటింగ్‌లలో బిజీగా ఉంటారు.
ఇంటికి దూరంగా ఉంటారు. ఖాళీ దొరకదు. ఒకవేళ దొరికితే ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు సెలబ్రిటీస్. చాలామంది యాక్టర్స్ ఫారెన్ ట్రిప్స్ వెళ్ళడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఈ రోజుల్లో ఎవరైనా చేస్తుంది ఒకటే, కష్టపడాలి, ఎంజాయ్ చేయాలి. ఇదే సెలబ్రిటీస్ కూడా ఎక్కువగా ఉంటుంది. షూటింగ్ షెడ్యూల్స్, ప్రమోషన్స్తో బిజీగా ఉంటారు. అలసిపోతారు. దీనివల్ల డిప్రెషన్ వస్తుంది. అందుకే తగ్గించుకోవడానికి ట్రిప్స్కి వెళ్తూ ఉంటారు. సెలబ్రిటీస్ అంటేనే చాలా అందంగా, ఆకర్షణీయంగా కనిపించాలి. అందుకే తమ బాడీ మెయింటెనెన్స్ కోసం కొన్ని కోట్లు ఖర్చు పెడుతూ ఉంటారు. అవసరమైతే బాడీ పార్ట్స్ని సర్జరీ చేయించి తీయించుకుంటూ ఉంటారు. లేదంటే ట్రోలింగ్స్కి గురవుతారు సెలబ్రిటీస్. ఇండియన్ సెలబ్రిటీస్ యాక్టర్స్ కానీ, పొలిటీషియన్స్ కానీ ఫారెన్ ట్రిప్స్కి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసి వస్తారు. ఇండియాలో బయట తిరగరు. 99% మంది సెలబ్రిటీస్ కాస్ట్లీగా ఉండే ఏరియాల్లోనే నివాసం ఉంటారు. 2 నుంచి 3 ఇల్లు కట్టుకుంటారు. 10 నుంచి 15 కోట్ల దాకా ఉంటాయి ఆ ఇల్లు. చాలామంది సెలబ్రిటీస్ చేసే పని ట్యాక్స్ ఎగ్గొట్టడానికి ప్రయత్నిస్తారు. సెలబ్రిటీస్కి డబ్బులు ఎక్కువగా వస్తున్నాయి అంటే దాని అర్థం జనాలు ఎక్కువగా ఆదరించడం, అభిమానించడం వల్లే వస్తున్నాయి. జనాల ప్రేమ లేకపోతే వాళ్ళకొచ్చే డబ్బులు బాగా తగ్గిపోతాయి. అది సినిమా యాక్టర్స్ కానీ, పొలిటీషియన్స్ కానీ, స్పోర్ట్స్ పర్సన్స్ కానీ. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ కోసం డైలీ ఛానల్ని ఫాలో అవ్వండి.